చిన్న చిన్న కంపెనీల్లో పనిచేసే మహిళలకు అంతెందుకు, అన్ని వార్తల్ని కవర్ చేసే మీడియాలో పనిచేసే మహిళా జర్నలిస్టులకు కూడా వేతనాలతో కూడిన మెటర్నిటీ లీవ్స్ అనేక సంస్థల్లో ఇప్పటికీ లేవు. పైగా మెటర్నిటీ లీవ్స్ మొత్తం వాడుకొని ఉద్యోగాలకు తిరిగి వెళ్తే తమ ఉద్యోగాలు ఉంటాయో ఊడిపోతాయో కూడా తెలియని పరిస్థితి చాలా కంపెనీల్లో మహిళా ఉద్యోగులది. పిల్లలు పెంపకం అంటూ మహిళలు అనేక లీవ్స్ తీసుకుంటున్నారనే చులకన భావం అనేక చోట్ల ఇప్పటికీ స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. అందుకే మగవాళ్లతో ఎంత సమానంగా పనిచేసినా జీతాల పెంపు విషయంలో, ప్రమోషన్స్ విషయంలో మహిళలు ఇప్పటికీ వివక్షకు గురవుతూనే ఉన్నారు. అలాంటిది ఇక పిల్లల్ని కనడమే పనిగా పెట్టుకుంటే అసలు ఈ మాత్రం ఉద్యోగ అవకాశాలైనా మహిళలకు ఉంటాయా? ఒకరిద్దరు పిల్లల్ని పెంచడానికే చాలా కష్టాలు పడుతున్నారు. పిల్లల్ని చూసుకోవడానికి ఎవరూ లేక ఇబ్బందులు పడుతున్నారు. పనిచేసే చోట కనీసం బేబీ కేర్ సెంటర్స్ కూడా ఉండవు. ఇక రేపు వీళ్ళు చెప్పే అధిక సంతానాన్ని ఎక్కడ ఎలా ఎవరు పెంచాలో మరి. అంతేనా? పిల్లల పెంపకం బాధ్యత ఇప్పటికీ మహిళలే మోస్తున్నారు. రేపు మీరు చెప్పే అధిక సంతానంతో ఈ మహిళలు ఎలాంటి మానసిక స్థితిలోకి నెట్టబడతారో కూడా ఆలోచించాలి కదా. మహారాష్ట్ర లాంటి చోట్ల చెరుకు తోటల్లో పనిచేసే మహిళలకు నెలసరి కారణంగా వారిని కూలీ పనులకు దూరంగా పెడుతుంటే ఏకంగా వందలాది మంది మహిళా కూలీలు తమ గర్భసంచులను తీయించుకున్నారు. ఆ కూలి డబ్బుల కోసం అంత దారుణమైన పరిస్థితులు ఆయా కుటుంబాలవి.